ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళం. గత వీడియోలో ఇంతవరకు చెప్పాను. తర్వాత ఇప్పుడు చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫార్ములా చెప్పాను. A less than of equal B అయినా A intersection B is equal to A, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా A intersection of B equal B అయినా ఇంకోటి కూడా A union B A union B is equal to B అవును. ఇంటర్సెక్షన్ వచ్చినప్పుడేమో ఏమవుతుంది, యూనియన్ గారు వస్తేనేమో బి అవుతుంది. రిజల్ట్ ఏడు తప్ప ఫోన్ ఈ విధంగా త్రీ ఇక్కడ వన్ ఉంటుంది. A less than of equal B అయినా A union B is equal to B అవుతుంది. ఈక్వల్ లేకుండా ఓన్లీ లెస్ దెన్ ఉంది అనుకోండి, A less than of B అయినా A to the power of U B is equal to mu అవుతుంది. ఇది మ్యూ సింబల్. అదేవిధంగా A union of B is equal to B అయినా A union B is equal to B అయినా A union B is equal to B అయితే ఏ లేదా బి అవుతుంది. ఇవి సమితులకు సంబంధించినవి. మళ్ళీ లెస్ దెన్ గ్రేటర్ దెన్ అటు పోగాకండి, సమితుల సింబల్స్ ఇవన్నీ. అదేవిధంగా A intersection B equal to B అయినా ఏ లెస్ దెన్ బి అవును. అదేవిధంగా A minus B is equal to A minus B A minus B is equal to intersection B of one. ఇవి ఫార్ములాస్ అనమాట. ఇవన్నీ గుర్తుంటే మామూలుగా మ్యా మామూలుగా సమితులు లేకపోయినప్పుడు మీకు ఈజీగా ఉంటుంది.
B minus A is equal to B minus A is equal to B intersection of A one. A union B is equal to A union B is లాక్షణిక రూపాలు అనమాట. కొన్ని లాక్షణిక రూపాలు అంటే సమితి రూపంలో ఉంటాయి. X of X belongs A లేక X of B, X belongs B అను. లాక్షణిక రూపంలో A intersection B, A union B అవుతుంది, A intersection B. X of X సమితి రూపం. ఇవన్నీ సమితి రూపం అంటే ఈ విధంగా ఉంటాయి. X of X S the belongs A మరియు X belongs not B Anu. B minus A is equal to B minus A is equal to X of X belongs B మరియు డస్ not be. విధంగా వస్తుంది. శూన్య సమితి అనేది అనేది ఈ శూన్య సమితి సమితులు అనేది ఏమిటంటే సమితుల సమ్మేళనం, సమితుల సమ్మేళనం గుర్తుపెట్టుకో, సమితుల సమ్మేళనం నందు పచ్చమాంసం అంటారు. సమ్మేళనం నందు పచ్చమాంసం. ఇక్కడ ఇదేమి కూడా డాష్ ఇచ్చి సమితుల సమ్మేళనం నందు పచ్చమాంసము డా అంటాడు. పచ్చమాంసం సమితుల సమ్మేళనం నందు పచ్చమాంసం అంటే శూన్య సమితి సింబల్. మ్యూ అనేది సమితుల భేదం. ఇది సమితుల సమ్మేళనానికి ఈ సింబల్ శూన్య సమితి సింబల్. అదే సమితుల భేదము, సమితుల భేదనము నందు తచ్చమాంసము ఏంది?
Is equal to mu. Mu అంటే ఇట్లా యూ లాగానే ఉంటుంది, ఇక్కడ రెండు యూ ఉంది కదా, ఈ విధంగా గ్యాప్ ఇది ఉంది క్వశ్చన్. ఏ మరియు ఏడు దఫా వన్ అనేవి, ఏ మరియు ఏడు దఫా వన్ అనేవి డాష్ అంటారు వియుక్త సమితులు. వియుక్త ఏ మరియు ఏ మరియు ఏడు దఫా వన్ అనేవి వియుక్త సమితులు, వియుక్త సమితులు. కాబట్టి ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.